నా సహోదరులు సహచర ఎమ్మెల్సీ శ్రీ బిటి నాయుడు గారికి, మరొక ఎమ్మెల్సీ మధుసూదన్ గారికి, అలాగే ఆదోని మున్సిపాలిటీ చైర్మన్ లోకేశ్వరి గారికి, అలాగే డిఎస్పి హేమలత గారికి, అలాగే నాకు ఈ వైపున ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్యే ప్రకాష్ జైన్ గారికి, అలాగే దేవేంద్రప్ప గారికి, విశ్వనాథ్ రెడ్డి గారికి, అలాగే రాయచోటి సుధాకర్ గారికి, వేదిక మీద ఉన్న మిగిలిన పెద్దలకందరికీ, ముందున్నటువంటి ప్రముఖులకందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. సార్, నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే పార్టీలకు అతీతంగా ఊరి మంచి కోరేవాళ్ళు, ఊరి బాగు గురించి ఆలోచన చేసే పెద్దలంతా ఒక చోట చేరడం అన్నది మనకు అరుదుగా కనిపించేటువంటి సన్నివేశం. ఈ సన్నివేశాన్ని నేను ఈ నిమిషంలో చాలా బాగా ఎంజాయ్ చేస్తా ఉన్నాను. ఇది చాలా ముఖ్యం కూడా. నేను తమిళనాడులో చూశాను ఈ సంస్కృతి, కొన్ని చోట్ల ఉత్తర భారతదేశంలో కూడా సంస్కృతి ఉంది. ఎన్ని ఉన్నా, ఎన్ని పార్టీలు ఉన్నా, ఎన్ని ఎలక్షన్లు ఉన్నా సరే, ఎలక్షన్ల తర్వాత లేదా ఇటువంటి మంచి సమావేశాల్లో పార్టీలకు అతీతంగా పుర ప్రముఖులంతా ఒక చోట చేరి ఆ ఊరిని ఏ విధంగా బాగు చేసుకోవాలని ఆలోచన చేసే సందర్భం నేను చాలా సందర్భాలు చూశాను. మొట్టమొదటిసారిగా ఆదోనిలో చూస్తున్నాను. దానికి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ మర్చెంట్ క్లబ్ అధ్యక్షుణ్ణి, ఎందుకంటే అధ్యక్షుడిలోనే అధ్యక్షుడే ఒక పార్టీ, వాళ్ళందరూ కూడా రకరకాల పార్టీల వాళ్ళు అందరూ వచ్చి ఇక్కడ సరదాగా గడిపేవాళ్ళు. మీరు బాధ్యత తీసుకొని అప్పుడప్పుడు ఇటువంటి ఊరి ప్రముఖుల, పుర ప్రముఖులకు సంబంధించిన సమావేశాలు ఏర్పాటు చేయాలని నేను వ్యక్తిగతంగా కోరుకుంటాను. ఇది ఊరికి మంచిది. ఎందుకంటే ఒకే పార్టీలో ఉన్నవాళ్ళు లేకపోతే ఒకే ఆలోచన విధానంలో ఉన్నవాళ్ళు కొట్టుకొని పోతూ ఉంటారు. మూసలా బోసలు చేసుకోవడం, ఇలా చేస్తే మంచిది, అలా చేస్తే మంచిది, ఇక్కడ పొరపాటు జరుగుతుంది, అక్కడ ఇలా కరెక్షన్ అవకాశం ఉంది అని మనం మాట్లాడుకోగలిగితే చాలా విషయాల్లో క్లారిటీ వస్తుంది, ఊరిని తొందరగా అభివృద్ధి చేసుకోవచ్చు అనే నా భావన మీ ముందుంచడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాను. ఇది చాలా ఆశ్చర్యకరమైనటువంటి అదవాని లేదా అలయాస్ ఆదోనికి సంబంధించిన ప్రయాణం. ఆదోనికి సంబంధించిన ప్రయాణంలో నూట అరవై సంవత్సరాల మున్సిపాలిటీ, నూట యాభై సంవత్సరాల రైల్వే స్టేషన్, మూడు వందల నలభై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న షాహీ జామియా మసీద్, సుమారుగా ఐదు వందల పదిహేడు సంవత్సరాలు పూర్తి చేసుకున్న రణమండల ఆంజనేయ స్వామి, ఇంకా చెప్పుకుంటూ పోతే ఎన్నో. మనం ఒక వెలుగు వెలిగిన తర్వాత రాయలసీమ రతనాల సీమగా ఉన్నప్పుడు, ఆదోని రెండవ బాంబేగా ఉన్నప్పుడు ఒక వెలుగు వెలిగాం. బ్రహ్మాండమైన శోభతో, బ్రహ్మాండమైన ఆలోచనలతో, బ్రహ్మాండమైన పుర ప్రముఖులతో. అప్పట్లోనే వంద సంవత్సరాల ముందే పంతొమ్మిది వందల ఇరవై ఐదవ సంవత్సరం, అంటే స్వాతంత్రానికి సుమారుగా పదిహేడేళ్ల ముందే మనం ఇక్కడ ఒక క్లబ్ నడుపుకున్నాం. మర్చెంట్ క్లబ్ అనే పేరు మీద, రీడింగ్ రూమ్ అనే పేరు మీద బ్రిటిష్ కాలంలోనే ఒక వెలుగు వెలిగిన ఊరు ఆదోనిని మనం ఈరోజు గర్వంగా చెప్పుకునే సందర్భాన్ని నాకు ఆనందంగా మీ ముందు పెడతా ఉన్నాను. ఇంత గొప్ప ఆదోనికి శాసనసభ్యుడిగా ఉండడం నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తా ఉన్నాను. ఇదే సందర్భంలో తప్పనిసరిగా ఈ ఊరికి, అంటే మసకబారినటువంటి ఊరు, మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా బాంబే సెకండ్ బాంబే. నాకు తెలిసి భారతదేశంలో సెకండ్ బాంబే అనే పేరు మీద ఏ ఊరిని పిలిచినట్టుగా జ్ఞాపకం లేదు నాకు. అందువల్లే దాన్ని ఈ రోజు కూడా మనం ధైర్యంగా చెప్పుకుంటాం. అది రాజకీయ పరంగా కానీ బయట కానీ ఒకే ఒక్క ఊరు ఉండే సెకండ్ బాంబే అని అది ఆదోని మాత్రమే అని చెప్పుకుంటాం. బాంబే మాత్రం అంచెలంచెలుగా ఎదిగి ఎక్కడికో పోయింది, ప్రపంచవ్యాప్తంగా పేరు సంపాదించుకుంది బాంబే. ఈ రోజు కూడా భారతదేశానికి ఒక ఆర్థిక రాజధానిగా నిలబడింది, ఫినాన్షియల్ సిటీగా ఈరోజు వెలుగొందుతూ ఉంటే సెకండ్ బాంబేగా పిలువబడి ఒకప్పుడు స్పిన్నింగ్ మిల్లు, ఒకప్పుడు జిన్నింగ్ మిల్లు, ఒకప్పుడు ఆయిల్ మిల్లు, ఒకప్పుడు వందలాది మంది లారీలు, పెద్ద వ్యాపారవేత్తలు బ్రహ్మాండ ఉత్తర భారతదేశం నుంచి వచ్చి ఇక్కడ సెకండ్ బాంబే అవుద్ది, దీనికి మరింత పెద్ద భవిష్యత్తు ఉంటుంది అని వచ్చి సెటిల్ అయినటువంటి ఉత్తరాది మనుషులు, వాళ్ళలో ప్రకాష్ జైన్ లాంటి వాళ్ళు ఎంతో మంది అందరూ వచ్చి ఇక్కడ సెటిల్ అయినటువంటి ఆదోని భవిష్యత్తు మసకబారి కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా పూర్తిగా ఈరోజు ఏమి చెప్పుకోలేని పరిస్థితికి చేరుకున్నాం. చాలా బాధగా అనిపిస్తుంది. మనందరికీ కూడా ఇది గుండె కోత అని మాత్రం తప్పనిసరిగా చెప్పుకోవాలి. ఎందుకంటే నేను ఎందుకు ఇంతకుముందు కూడా అడిగాను, పుర ప్రముఖులంతా ఎందుకు కూర్చోవాలంటే చాలా మంది ఇంకా రాలేదు, నాకు చాలా చాలా మంది ఉన్నారు, ఇంకా చాలా మంది రావాల్సి ఉంది. మీరు నాయకత్వం తీసుకోవాలి. న్యూట్రల్ ప్లాట్ఫామ్స్ అన్నీ కూడా నాయకత్వం తీసుకుంటే దీన్ని పూర్వ వైభవం ఎలా తీసుకురావాలి సాధ్యమే. ఒక సమూహం, ఒక ఆలోచనలతో కూడినటువంటి వ్యక్తులు ఒక దగ్గర కూర్చొని ఒక ఊరి గురించి, ఒక యాక్టివిటీ గురించి ఆలోచన చేస్తే ఏదైనా సాధ్యమవుతుందనే విషయాన్ని మన అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. కావాల్సింది ఆలోచనలే. ఒకప్పుడు చాలా మంది చెప్తారు, ఎవరు వినరండి ఈ ఊర్లో మనం చెబితే. ఇంత ముందు కూడా నాకు చాలా మంది వచ్చి చెప్తారు, నేను ఇంతకుముందు వాళ్ళకి చెప్పినా వీళ్ళకి చెప్పినాను, అప్పుడు చెప్పినాము, ఎవరు వినలేదండి అని అంటారు. కానీ మీకు అందరికీ నేను హామీ ఇస్తా ఉన్నా, నేను వినే వ్యక్తిని, చెప్పే ముందు ఓపిగ్గా వింటాను. ఎంతో ఎన్నో విషయాలని నేను తెలుసుకోవాలనే ఉత్సాహం కూడా ఉంటది. మీరు చెప్పిన విషయాలని ఆచరించడానికి కూడా నేను సిద్ధంగా ఉన్నాను. కాబట్టి పట్టణ ప్రముఖులందరూ కూడా ఏ రకమైన ఈ ఊరికి సంబంధించిన ఆలోచన వస్తే దయచేసి నాతో పంచుకోవాల్సింది, ఈ ఊరిని అభివృద్ధి చేసుకోవాల్సిందిగా మీ ముందు నేను ప్రతిపాదిస్తా ఉన్నాను. ఇక ఈ ఊరిని ఎలా బాగు చేయాలా అన్న, లేదా ఆదోనికి పూర్వ వైభవం తీసుకురావాలి, ఎలా తీసుకురావాలా అన్న దాని మీద నాకు చాలా స్పష్టత ఉంది. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మీరు గమనించారో లేదో, నేను ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత నేను అసెంబ్లీలో మాట్లాడిన మొట్టమొదటి ప్రశ్నోత్తరాల సమయంలో వచ్చిన అవకాశంలో వచ్చిన మాట్లాడిన ప్రసంగం మళ్ళీ ఒకసారి చూడండి. ఆదోనిని నాలుగు మండలాలు చెయ్యండి, ఆదోనిని జిల్లా చెయ్యండి. స్పష్టంగా ఉంది, ఎందుకంటే దీంట్లో ఎక్కడా కన్ఫ్యూజన్ లేదు. ఎందుకు తీయాలి? ఆదోని జిల్లా అయితే ఇంకో జిల్లా పేరు ఉంటది అంతే కదా అని అడిగే వాళ్ళ సంఖ్య చాలా ఉంది. కాదు, ఆదోని జిల్లా అయితే జరిగే ప్రయోజనాల గురించి పుర ప్రముఖులందరూ కూడా ఒకసారి ఆలోచన చేయాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. కర్నూలు, ఆ కర్నూలు జిల్లాలో ఎక్కడ ఉంటది? ఎక్కడో ఒక మూల ఉంటది. కర్నూలు పట్టణానికి కర్నూలు జిల్లాకు ఏమి సంబంధమే లేనట్టుగా ఉంటది. కర్నూలు నుంచి ఒక్క అడుగు అటు వేస్తే నంద్యాలలో ఉంటాం మనం. కర్నూలులో ఈ కర్నూలు జిల్లాకు సంబంధించినటువంటి ఎటువంటి ప్రాతినిధ్యము లేదు. కర్నూలు ఒక మూల నుంచి, జిల్లాలో ఒక మూల నుంచి కర్నూలు పట్టణానికి పోయి అధికారులను కలవాలంటే తక్కువ అంటే నూట ఇరవై నూట ముప్పై కిలోమీటర్లు ప్రయాణం.